హనుమకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్రంలో భారత రాష్ట్ర సమితి పార్టీ ఆధ్వర్యంలో నడికూడ పరకాల మండల అధ్యక్షుల ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం. ఈ సందర్భంగా నడికూడ మండల అధ్యక్షులు దురిచెట్టి చంద్రమౌళి, పరకాల మండల అధ్యక్షులు చిత్తిరెడ్డి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ తల్లి రూపురేఖల్ని మార్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించడం దురదృష్టకరమని, ప్రభుత్వంకు చర్యకు తెలంగాణ తల్లి కన్నీళ్లు పెడుతుందన్నారు. తెలంగాణలో ప్రత్యేకమైన పండుగ బతుకమ్మను తెలంగాణ తల్లి చేతిలో ఉంచి మాయం చేసి కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టడం అన్యాయమన్నారు. ఈ కార్యక్రమంలో పలు మండలాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం, చల్లా ధర్మారెడ్డి గారి నాయకత్వం. జై చల్లా, జై చల్లా, జై చల్లా.